ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క మరి బైబిల్ వాక్య ధ్యానము అపోస్తలుల కార్యములు 6వ అధ్యాయము 5వ వచనంలో నుంచి ఒక భాగం చదువుకుందామండి. 6వ అధ్యాయం 5వ వచనం. విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకుని వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రొకొరు, నికానోరు, తీమోను, పర్మెనాసు, యూదా మత ప్రవిష్టుడు అంత్యోకయవాడగు నికోలాసును అను వారిని ఏర్పరచుకున్నాడు. ఇక్కడ సందర్భము సమస్య ఏంటంటే, ఆ దినములో శిష్యుల సంఖ్య విస్తరిస్తూ వచ్చినప్పుడు ఆది సంఘములో ఏం జరిగింది? అక్కడ కొంచెము సనుగులు ఏర్పడినాయి. మమ్మల్ని సరిగ్గా చూడలేదు, మమ్మల్ని సరిగ్గా గమనించలేదు అనేటువంటి విభేదాలు ఏర్పడినాయి. ఈ సందర్భంలో అపోస్తలులు ఏం చేశారు? వారు ఈ పంచాయతీని ఎక్కడ తీసుకొచ్చినప్పుడు, ఈ కార్యములు మరి మేము చేస్తూ ఉంటే దేవుని పరిచర్య ఎవరు చేస్తారు? కాబట్టి ఈ కార్యముల కొరకై మేము ప్రత్యేకంగా కొంతమందిని మరి ఏర్పరచుకుంటాము అని చెప్పినప్పుడు అందరూ సరి బాగుంటుందని. అప్పుడు ఏమైందంటే చూడండి, నిన్న కూడా ఈ భాగంలో నుంచి ఒక మాట చూసాం మనం. అప్పుడు ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకుని మంచి పేరు పొందిన ఏడుగురిని, ఇక్కడ చదివినట్టు ఏడుగురిలో ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకుని వారు, వీళ్ళను ఏర్పరచుకునే వాళ్ళని డీకెన్స్గా అంటే పరిచారకులుగా పెట్టి మరి వారి యొక్క సమస్యలు తీర్చేదాని కొరకు, పరిచర్య చేసేదాని కొరకు, దేవుని సువార్త చెప్పేదాని కొరకు ఏర్పరచుకున్నారు. ఆ విషయంలో నిన్నటి దినం మనము స్టెఫన్ గురించి చూసాం. ఈరోజు రెండోది అక్కడ స్టెఫన్ అయిన తర్వాత ఫిలిప్పు. కాబట్టి ఫిలిప్పు కూడా ఏర్పరచబడినటువంటి ఒక ఎవాంజలిస్టిక్ డెకెన్ అంటారు. అంటే సువార్త పరిచారకుడు. సువార్త పరిచారకుడుగా ఉంటున్నాడు కాబట్టి ఆయనకు ఒక ఫిలిప్ విషయంలో మనం చూసినట్లయితే ఎటువంటి వాడు ఉంటున్నాడు? ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందినవాడుగా. అది కాబట్టి ఏర్పరచబడిన డీకెన్స్ ఎటువంటి వారు ఉండాలా? మంచి పేరు పొందిన వారు ఉండాలా, ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకున్న వారు ఉండాలి. అప్పుడే సమస్యలు తీరేవి. అట్లా లేకపోతే మరి సంఘాల్లో సమస్యలు తీరవు. కాబట్టి మనము ఈ వాక్య భాగాన్ని ఎందుకు చదువుతున్నామంటే మనం మన పరిచయం చూసుకోవాలి, ఈ దినాల్లో ఎట్లా జరుగుతుంది సంఘాల్లో విభేదాలు, సనుగులు, గొనుగులు, మరి చూసినట్లయితే తీర్పులు, కోర్టులు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే అక్కడ దేవుని యొక్క కృప లేదు, అక్కడ ఆయన యొక్క శక్తి లేదు, ఆయన యొక్క మరి చూసినట్టయితే ఏమో లేదు, ఆత్మ లేదు, శారీరకంగా పోట్లాడుతుంటున్నారు. కాబట్టి ఫిలిప్పుని గురించి మనం రెండు వచనాలు కార్యాలు మనం నేర్చుకుందాం దీంట్లో. కాబట్టి ఫిలిప్ ఎటువంటి వాడంటే మరి 8వ అధ్యాయం 5వ వచనంలో ఫిలిప్ అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 5వ వచనంలో ఫిలిప్పుని గురించి ఏం చెప్తున్నానంటే చూడండి, ఎస్, అప్పుడు ఫిలిప్ 4 కూడా చదువుతున్నాడు. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించు సంచారం చేసిరి. ఇక్కడ ఏమైందంటే మరి సౌలు ఇంటింటికి పోయి క్రైస్తవులను శిష్యులైన వారిని బాధిస్తూ వస్తున్నాడు. అప్పుడు సంఘం చెదిరిపోయింది. ఈ సందర్భములో అప్పుడు అనేటప్పుడు ఇక్కడ అప్పుడు ఫిలిప్ సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తుని వారికి ప్రకటించుచు ఉండెను. జనసమూహము విని ఫిలిప్ చేసిన సూచకలను సూచినందున ఆయన చెప్పిన మాటలందు ఏకముగా లక్ష్యముంచిరి. అనేకులకు పట్టినటువంటి అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వదిలిపోయాను. కాబట్టి సువార్త చెప్తుంటున్నాడు, అక్కడ స్వస్థపరుస్తుంటున్నాడు. అట్లాగే పక్షవాయువు గల వారును కుంటి వారును అనేకులు స్వస్థ పొందిరి. అప్పుడు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. కాబట్టి ఆయన పరిచర్య ద్వారా ఏం జరిగింది? సంతోషము కలిగింది. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆయన యొక్క విశాలమైన దర్శనము లేక హృదయం కలిగిన వాడు ఉంటున్నాడు క్రీస్తు యేసు యొక్క పరిచర్య చేస్తానికి కొరకే. అందుకొరకే అనేకులకు సహాయం చేసినట్లు మనం చూస్తున్నాం. అనేక విధాలుగా సువార్త ప్రకటిస్తూ మరి తిరుగుతూ ఉంటున్నవాడు చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం గమనించే కార్యం ఏంటంటే మరి విశాలమైన హృదయం కలిగిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యము. రెండవదిగా ఎట్లాగా ఉంటున్నాడంటే మరి ఆత్మతో నింపబడిన వాడు ఉంటున్నాడు. చూడండి, అదే 8వ అధ్యాయము 26వ వచనంలో, ప్రభుదూత నీవు లేచి వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోయినటువంటి మరి మార్గమందు కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు వెళ్ళెను. ఎవరిని గురించి ఇక్కడ? మరి ఐథియోపియల అనేన కందాకే, రాణి అయిన కందాకే కింద ఉండేటువంటి మరి మంత్రి యెరూషలేమునకు వచ్చి ఆరాధన చేసి తిరిగి వాళ్ళ ఊరికి వెళ్తున్నాడు రథములో. అప్పుడు దేవుడు ఆ యొక్క మనుషుని యొక్క అక్కర హృదయవాంఛ ఎరిగిన వాడుకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఫిలిప్ను వాడుకుంటున్నాడు. ఫిలిప్కు నువ్వు లేచి పోమని చెప్తున్నాడు. అంటే ఆత్మపూర్ణటువంటి ఫిలిప్ పరిగెత్తుకుంటూ పోయి మరి అక్కడ ఆ రథము వెంట మరి పోయినాడు. అప్పుడు ఏం జరిగిందంటే అప్పుడు ఆత్మ ఫిలిప్ను తీసుకుని పోగా మరి ఆ యొక్క రథం వెంబడి వినం. అప్పుడు ఆ యొక్క మంత్రి ఏం చేస్తుంటున్నాడు? యెషయా గ్రంథంలో నుంచి మరి ప్రభువుని గురించి కార్యం చదువుతుంటున్నాడు. అప్పుడు అడుగుతాడు, ఏమయ్యా చదువుతున్నావు కానీ నీకు అర్థమైందా ఇదంటే? నాకు అర్థం కాలేదు, ఎవరైనా ఒకరు చెప్తే నాకు అర్థమవుతుంది. కాబట్టి అనేక సందర్భాల్లో ఆరాధనకు పోతాం, వాక్యం చదువుతాం, అయితే దాని అర్థం తెలియదు. ఎందుకంటే అక్కడ పరిశుద్ధాత్మ క్రియ లేదు. రైట్? ఈ సత్యాన్ని మనం గమనించాలి. కాబట్టి ఈ యొక్క మనుషుని దగ్గర పరిశుద్ధాత్మ క్రియ జరగలేదు కాబట్టి ఆరాధన అంటే ఇష్టమే, వాక్యం అంటే ఇష్టమే, అయితే వెలుగు లేదు, ఆత్మ సన్నిధి లేదు. కాబట్టి ఫిలిప్పు పంపమన్నాడు. ఫిలిప్ అప్పుడు వెంటనే అప్పుడు తిరిగి రథం మీద కూర్చుని చెప్తానే కూర్చుని అతనికి మరి బోధించినాడు. ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించవాయట గొర్రెపిల్ల ఎలాగ మౌనం కూడా అలాగూ ఆయన నోరు తెరవలేదు అని ఈ వాక్యం చదివినప్పుడు ఎవరిని గురించి చెప్తున్నాడు ఆయన? అప్పుడు ఫిలిప్ ఏం చేశాడంట, 34 వచనంలో అప్పుడు నపుంసకుడు, రైట్. ప్రవక్త ఎవరిని గురించి ఇలాగ చెప్పుచున్నాడు, తన్ను గూర్చియా వేరొకని గూర్చియా, దయచేసి నాకు తెలుపమని ఫిలిప్తో అడగగా ఫిలిప్ నోరు తెరచి వాక్యము చెప్పినాడు, లేఖనములు వివరించినాడు. కాబట్టి is a preacher, rightly dividing the ఎట్లాగా సరైన విధముగా వాక్యాన్ని ఎడమర్చి చెప్పడంలో మరి దేవుని ఆత్మతో పనిచేసినాడు. కాబట్టి ఆ యొక్క సందర్భాన్ని చూసి యేసు ప్రభువుని గురించినటువంటి సువార్త చెప్పగలిగినాడు. లేఖనమును అనుసరించి అతని యేసును గురించి సువార్త ప్రకటించెను. తద్వారా ఏమైపోయింది? వెంటనే పరిశుద్ధాత్మ ద్వారా ఒప్పించబడిన వాడై ఆ కందాకే మంత్రి కింద ఉన్నటువంటి మరి నపుంసకుడు, ఐథియోపియన్ నపుంసకుడు వెంటనే, అయ్యా నేను నమ్ముతుంటున్నాను, నేను నమ్ముతుంటున్నాను, ఇదిగో మరి నీళ్లుంటున్నవి, ఎట్లాగా నాకు బాప్తిసం ఇస్తే ఆటంకం ఏమంటాడు. అప్పుడు చెప్తాడు ఫిలిప్పు, నీ పూర్ణ హృదయంతోనూ విశ్వసించినడలా పొందవచ్చునని చెప్పాను. అప్పుడు బండి ఆ రథం ఆపు అని చెప్పేసి పక్కనే ఉండి నీళ్ళలో దిగి బాప్తీసం పొందుతాడు. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి కార్యం ఏంటంటే ఆత్మీయ కార్యమును జరిపించదాని కొరకై ఫిలిప్పును ప్రభు వాడుకున్నాడు, ఆత్మపూర్ణుడైన ఫిలిప్. అందుకొరకే మనం కూడా పరిశుద్ధాత్మ ద్వారా మరి నింపబడితే, దేవుని ఆత్మ ద్వారా నింపబడితే, ఆయన జ్ఞానం ద్వారా నింపబడితే, విశ్వాసం ద్వారా మనం నింపబడితే అప్పుడు మన పరిచర్య ఫలదాయకంగా అవుతుంది. చెప్పినప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటారు, వారు రక్షణ మార్గంలోనికి నడిపించబడతారు. కాబట్టి ఫిలిప్పీలో ఉండేటువంటి ఒక ముఖ్యమైన మరి అంశం ఏంటంటే మరి చక్కగా దేవుని వాక్యాన్ని వివరించగలిగినట్టు పరిశుద్ధాత్మ జ్ఞానం కలిగిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఈ దినాల్లో కూడా అటువంటి జ్ఞానం కలిగిన వారు మరి బోధించినప్పుడు అనేకులు ఒప్పించబడతారు. ఎట్లాగ మరి ఈ మంత్రి ఒప్పించబడినాడు, ఆ విధంగా ఒప్పించబడి, అయ్యా నేను ఇప్పుడు రక్షించబడినాను, మరి బాప్తిసం చేసిన నాకేమిటి అభ్యంతరం లేదు, ఏమీ అభ్యంతరం లేదు, నువ్వు నమ్మినట్లయితే వెంటనే బాప్తిసం పొందినాడు. ఇటువంటి యొక్క ఫిలిప్ను గురించి ఇంకొక మాట మనం నేర్చుకునేది ఏంటంటే, ఈ ఫిలిప్కు కుటుంబం ఉంది, ఫిలిప్ ఒంటిగాడు ఏం కాదు. అందుకొరకే 21వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఫిలిప్పు కుటుంబాన్ని గురించి చెప్తున్నాడు చూడండి. మరునాడు మేము బయలుదేరి కైసరకు వచ్చితిమి, ఏడుగురిలో ఒకడైన సువార్తికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని వద్ద ఉంటిమి. కాబట్టి 21వ అధ్యాయంలో వస్తుంది తిరిగి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరి దగ్గరకు వస్తున్నారు అపోస్తలులు? మరి చూసినట్లయితే ఫిలిప్ ఇంటికి వస్తున్నారు, ఫిలిప్ కుటుంబం. ఈ ఫిలిప్ కుటుంబాన్ని గురించి సాక్ష్యం ఏంటి? కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి, వారు ప్రవచించువారు. చూడండి చాలా జాగ్రత్తగా. ఫిలిప్పు ఆత్మపూర్ణుడు, ఆత్మపరిచర్య చేసేవాడు. అదే సమయంలో ఆయన కుమార్తెలు కూడా ప్రవచించేవాళ్ళు, దేవుని వాక్యం చెప్పేవాళ్ళు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి కదా. మనం ప్రసంగం చేస్తాము, మనం బాగా చక్కగా వివరిస్తాము అందరికీ, మన పిల్లలు ఎట్లా ఉంటున్నారు. ఫిలిప్ అయితే తన పిల్లలు కూడా అటువంటి యొక్క మార్గంలోకి తీసుకొచ్చినాడు. ఇది మన యొక్క కన్సర్న్. కాబట్టి డీకెన్స్ అనేవారు, పెద్దలు అనేవారు, మరి ఏర్పరచబడిన వారు ఈ దినాల్లో వారు ఏదో కొంచెం విశ్వాసం ఉన్న వారి పిల్లలు ఎంతో మరి దూరంగా ఉంటారు.
అట్లాంటిది కాదు. నీవును నీ ఇంటి వారు రక్షించబడుతున్నప్పుడు చెప్పినప్పుడు ఏమని ఆ బాధ్యత మన మీద ఉంది. దేవుడు నీకు ఇచ్చినట్టు ఆత్మ సన్నిధి మీ యొక్క పిల్లల్ని పెంచే దాంట్లో నువ్వు ఉపయోగించుకోవాలి. అప్పుడు వారు కూడా నీ వలె మరి విశ్వాసమును పరిశుద్ధాత్మ పొందిన వారు ఉంటారు. కాబట్టి ఫిలిప్ మనకు ఒక ఎగ్జాంపుల్. ఆయన సువార్తికుడు మాత్రమే కాదు, ఆయన ఆదరించేవాడు మాత్రమే కాదు, సువార్త చేసేవాడు మాత్రమే కాదు, తన యొక్క పిల్లలు కూడా సువార్త చేసేవారు, పరిశుద్ధాత్మతో నింపుకునేవారు. ఎంత గొప్ప శ్లాఘత. అటువంటి కుటుంబాలు మనం కలిగి ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అట్లాగా ఉన్నప్పుడు మన కుటుంబం యొక్క మరి పరిచర్య ఎంతో మరి ఉపయోగకరంగా ఉండేదిగా ఉంటుంది. ఆ విధంగా మనం కూడా మన పిల్లలతో కూడా చేరి అనేక సార్లు మనం చెబుతాం, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. చెప్పగలమా? యెహోషువ చెప్పినట్టు ఆ విధంగా చెప్పగలిగే వాళ్ళగా మనం ఉండాలి. ఆ విధంగా ఉన్నట్టు ప్రభు మనకు సహాయం చేయనుగాక.